Ugadi Ugadi క్రోధినామ Ugadi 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 సరికొత్త ఆశలకు పునాది. Ugadi పండుగ జగానికి నవశోభను తెచ్చింది. ప్రకృతి పచ్చని పట్టు చీరని కట్టుకు వచ్చింది. వేప పూతలు మావి పిందెలు కోసుకురమ్మంది. తీపి చేదు ఉప్పు కారం పులుపు వగరు కలగలిపింది. తీపి చేదు ఉప్పు కారం పులుపు వగరు కలగలిపింది. Ugadi Ugadi క్రోధినామ Ugadi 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 సరికొత్త ఆశలకు పునాది. అనాదిగా ఇదే కదా తెలుగువారి తొలి పండుగ. తెలుగులో గిల్లు గండు కోయిల చైత్ర గీతికలు పాడంగా. అనాదిగా ఇదే కదా తెలుగువారి తొలి పండుగ. తెలుగులో గిల్లు గండు కోయిల చైత్ర గీతికలు పాడంగా. ప్రతి ఏడుకు ఒక పేరు, ఈ ఏడాది క్రోధినామ విజయోస్తని దీవిస్తుంది. ఇక అంతా శుభమే క్రోధినామ. ప్రతి ఏడుకు ఒక పేరు, ఈ ఏడాది క్రోధినామ విజయోస్తని దీవిస్తుంది. ఇక అంతా శుభమే క్రోధినామ. నిత్య నూతన శోభలతో పరిడవిల్లు పంచాంగం, మన జీవితాల చైతన్యం నింపే ఆనందాల నవ వసంతం. నిత్య నూతన శోభలతో పరిడవిల్లు పంచాంగం, మన జీవితాల చైతన్యం నింపే ఆనందాల నవ వసంతం. Ugadi Ugadi క్రోధినామ Ugadi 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 సరికొత్త ఆశలకు పునాది. గతం వర్తమానాలలో సాధించిన విజయాలే తీపికి గుర్తు, ఈ తీపికి గుర్తు. కష్ట నష్టాల ఈతి బాధల అనుభవాలే చేదుకు గుర్తు, ఈ చేదుకు గుర్తు. అపజయాలు ఆగ్రహాలు అసూయ ద్వేషాలకు ఉప్పు కారాలు గుర్తు, ఈ ఉప్పు కారాలు గుర్తు.
అసంతృప్తి నిరాశ అంతులేని కోరికలు పులుపు వగరులకు గుర్తు, ఈ పులుపు వగరులకు గుర్తు. షడ్రుచులిచ్చే సందేశం ఈ ఒడిదుడుకుల జీవన గమనం. ఇక ఆనందాలను పంచాలి క్రోధినామ ugadi పర్వదినం. షడ్రుచులిచ్చే సందేశం ఈ ఒడిదుడుకుల జీవన గమనం. ఇక ఆనందాలను పంచాలి క్రోధినామ ugadi పర్వదినం. ugadi ugadi క్రోధినామ ugadi. ugadi ugadi సరికొత్త ఆశలకు పునాది. ugadi పండుగ జగానికే నవ శోభను తెచ్చింది. ప్రకృతి పచ్చని పట్టు చీరని కట్టుకు వచ్చింది. వేప పూతలు మామి పిందెలు కోసుకురమ్మంది. తీపి చేదు ఉప్పు కారం పులుపు వగరు కలగలిపింది. తీపి చేదు ఉప్పు కారం పులుపు వగరు కలగలిపింది. ugadi ugadi క్రోధినామ ugadi. ugadi ugadi సరికొత్త ఆశలకు పునాది, సరికొత్త ఆశలకు పునాది, సరికొత్త ఆశలకు పునాది.
అందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు.